హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. ఉగ్రవాదం అణచివేతలో సైన్యానికి పూర్తి స్వేచ్ఛ. సైన్యం నిర్ణయం మేరకు ఆపరేషన్ నిర్వహణ. భారత సైన్యం శక్తి సామర్థ్యాలపై అపార నమ్మకం. ఉన్నత స్థాయి సమీక్షలో ప్రధాని మోడీ విస్పష్ట ప్రకటన. అంటే అయితే నాకు భారతదేశ ఆర్మీ పైన పూర్తిగా నమ్మకం ఉంది, మీరు ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నా స్వేచ్ఛగా ఆలోచనతో తీసుకోండి అన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. సో ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు భయపడుతూ మరి ఎంతో మంది రిజైన్ చేసేసి వెళ్ళిపోవడం జరుగుతుంది వారి యొక్క ఆర్మీకి. సో ఈనాడు మనం చూసుకోవాలి, భారతదేశంతోనే యుద్ధం పెట్టుకోవాలంటే కూడా ఈనాడు పాకిస్తాన్ భయపడుతుందంటే ఆ ఉన్నటువంటి అవాంఛనీయ సంఘటనలకు దారితీస్తూ ఎప్పటికప్పుడు కూడా శాంతియుతంగా భారతదేశం వారికి ఎక్స్క్యూజ్ చేస్తున్నా కానీ ఈ ఉగ్రదాడులతోని అమాయక ప్రజలను వారి పహల్గాంలో అక్కడ చంపడంతో ఈనాడు ఈ విధమైనటువంటి పరిస్థితులకు దారితీసింది. కాబట్టి పాకిస్తాన్ కి బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పేసి ఉన్నటువంటి భారతదేశ ప్రజలందరూ కోరుకుంటారు. అదేవిధంగా ఇతర దేశాల మద్దతు కూడా భారతదేశానికి లభిస్తుందంటే ఈనాడు నరేంద్ర మోడీ గారు చేసుకున్నటువంటి ఈ యొక్క సక్సెస్ ని మనం చూసుకోవచ్చు. ఎంతో మంది ప్రధానాలు కలుస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, పోయి కలవడం ఏంది, ఏం నడుస్తుంది అనుకుంటాం. కానీ ఇలాంటి టైంలలో మనకు చాలా అవసరం పడుతుంది. సో ఈనాడు ఎన్నో ప్రదేశాలు, దేశాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయంటే నరేంద్ర మోడీ గారు ఆలోచనతో చేసినటువంటి వ్యవహారం అది. ఉగ్రవాదాన్ని అణచివేసే విషయంలో ఆ సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. ఆపరేషన్ నిర్వహణ సమయం, తేదీ, టార్గెట్లను సైన్యమే నిర్ణయిస్తుందని, భారత దళాల సామర్థ్యంపై తమకు పూర్తి విశ్వాసం ఉందని చెప్పారు. పహల్గాం దాడి అనంతరం పరిణామాలు, భద్రతా సన్నద్ధతపై ప్రధానమంత్రి తన నివాసంలో మంగళవారం సాయంత్రం కీలక సమావేశం నిర్వహించారు. సుమారు గంటన్నర సేపు ఈ సమావేశం జరిగింది. పహల్గాంలో ఉగ్రవాదులు దారుణ మారణ హోమానికి పాల్పడి వారం రోజులైంది. ఈ ఘటనలో 26 మంది పర్యాటకులు మృత్యువాత పడ్డారు. ఈ దాడి తర్వాత కేంద్రం పాకిస్తాన్ కు బుద్ధి వచ్చేలా పలు నిర్ణయాలు తీసుకుంటుంది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నివాసంలో ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మోడీ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఉగ్రవాద నిర్మూలనకు దృఢచిత్తంతో ఉన్నామని ప్రధాని తెలపడం జరిగింది. సో ఇక ముందుకెళ్తా ఉన్నారు. వారు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దాని మీదే ఇప్పుడు చర్చ జరుగుతుంది. వారు స్టార్ట్ అయితే మాత్రం అది చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు పాకిస్తాన్ చూడాల్సి వస్తుంది. శరవేగంగా రాజధాని పర్యటన ఏర్పాట్లు మరోమారు అధికారులతో పరిశీలించిన నారాయణ. ప్రధాని మోడీ అమరావతి పర్యటన ఏర్పాట్లు శరవేగంగా పూర్తి కావస్తున్నాయి. చంద్రబాబు మంత్రులు సమీక్షలు చేస్తూ ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. అలాగే మంత్రుల కమిటీ కూడా ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంది. ఈ క్రమంలో దాదాపు 90% పూర్తయ్యాయని మంత్రి నారాయణ తెలిపారు. ఏదైతే నరేంద్ర మోడీ గారు రావడం జరుగుతుందో మరి ఏపీకి ఈనాడు ఆ యొక్క పనులు శరవేగంగా పూర్తవుతున్నాయి. సో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేయనున్నారు ఏపీలో.
తెలంగాణ ఇస్తే 10 ఏళ్లు దోపిడీ చేశావు, మళ్ళీ ఆ మమ్మల్ని విలన్ అంటావా? ఏం చేస్తున్నావో ఏమో, ఆ చేస్తలేమో సభకు వస్తే కదా తెలిసేది. కేసీఆర్ విమర్శలను తిప్పికొట్టిన సీఎం రేవంత్ అన్నట్టు చూడవచ్చు. తెలంగాణ ఇస్తే 10 ఏళ్ళు దోపిడీ చేశావని మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ సార్ గారిని అంటున్నారు. ఏదైతే మొన్న వరంగల్ సభలో ఎల్కతుర్తిలో జరిగినటువంటి సభ ఉద్దేశిస్తూ మరి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఏం చేస్తున్నారు ప్రజలంతా చూస్తున్నారు. సరే, ఆయన దోపిడీ చేసిండా ఏం చేసిండు అది ఖచ్చితంగా బయటికి వెళ్తుంది. కానీ ఈనాడు మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏం చేస్తున్నారో ఆ ముచ్చట కూడా చెప్పాలి. భారాస రజతోత్సవ సభకు తాము సంపూర్ణంగా సహకరించినట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ఇలా ఎప్పుడూ చేయలేదన్నారు. రవీంద్ర భారతిలో నిర్వహించిన ఆ బసవేశ్వర 892 జయంతి వేడుకలో పాల్గొని ప్రసంగించారు. 10వ తరగతి పరీక్షా ఫలితాలను విడుదల చేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ ఇటీవల భారాస రజతోత్సవ వేడుకల్లో మాజీ సీఎం కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై చేసిన విమర్శపై సీఎం ధీటుగా స్పందించారు. విమర్శలు ఎట్లానే చేస్తారు, విమర్శలు చేయకపోతే ఆడ పవర్ ఎట్లా వస్తుంది, పంచులు ఎట్లా వస్తుంటాయి? రేవంత్ రెడ్డి గారు మీరు ఏదైనా కార్యక్రమాలు పెడితే మీరు కూడా పంచులు వదులుతూనే ఉంటారు. కేసీఆర్ కాకుండా గట్లనే. ఇక తెలంగాణ 10th ఫలితాలు విడుదల. ఆ 92.78% ఆ విద్యార్థుల ఉత్తీర్ణత, 94.26%లో బాలికల పై చేయి. మహబూబాబాద్ ఫస్ట్, వికారాబాద్ లాస్ట్. ఫలితాలు విడుదల చేసిన సీఎం రేవంత్ అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. 10th ఫలితాలు విడుదలయ్యాయి. ఆ సిఎస్ గా రామకృష్ణారావు బాధ్యతల స్వీకరణ, అభినందనలు తెలిపిన మాజీ సిఎస్ శాంతికుమార్. ఏదైతే మరి రామకృష్ణారావు గారు బాధ్యతలు తీసుకోవడం జరిగింది, శాంతికుమార్ గారు తనకు కూడా మరి welcome చెప్తూ కంగ్రాచులేషన్స్ చెప్పడం జరుగుతుంది. సో ఇచ్చినటువంటి పదవిని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. ఎల్ఓసి వద్ద వరుసగా పాక్ కవ్వింపులు, ధీటుగా జవాబిస్తున్న భారత సైన్యం. ఏమి మూడింటి పోర నవగ్రహాలు ఏది చేసినా మీకు సహకరించే. చందనోత్సవంలో పెను విషాదం. ఆ సింహాచలం వరాహలక్ష్మి నరసింహస్వామి చందనోత్సవంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. వర్షపు నీటిని మళ్లించేందుకు నిర్మించిన గోడే భారీ వర్షానికి కుప్పకూలింది. సరైన నాణ్యత, బలమైన పునాది లేకుండా నిర్మించిన రిటైనింగ్ వాల్ ఆ కట్టిన 3 రోజులకే కూలిపోయింది. అప్పన్న నిజరూప దర్శనం కోసం క్యూలో కదులుతున్న 7 భక్తులను బలి తీసుకుంది. వీరిలో ఇద్దరు ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగులైన యువ దంపతులు, మరో ఇద్దరు కూడా ఏదైతే అది చాలా బాధాకరం. ఈనాడు ఈ విధంగా దైవ దర్శనానికి వచ్చి అక్కడ చనిపోయినట్టుగా మనం చూడొచ్చు. సింహగిరిపై గోడ కూలి 7 భక్తుల మృతి. 4 రోజుల కిందటే గోడ నిర్మాణం పూర్తి. సింహాచలంలో భారీ వర్షం, గాలులు, ఒక్కసారిగా కుప్పకూలిన రిటైనింగ్ వాల్. సిమెంటు, ఇటుకలు మట్టి కింద నలిగిన భక్తులు. ఒకే కుటుంబంలో నలుగురు మృతి. సో చాలా బాధాకరం అది. ఈనాడు దైవ దర్శనానికి వెళ్ళి చనిపోవడం అంటే అది జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. కుటుంబంలో నలుగురు చనిపోవడం చాలా బాధాకరం అది. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.